Welcome to P S V G R News.
ఒక భారతదేశ పౌరునిగా భారత రాజ్యాంగంలో చెప్పబడినట్లు, ప్రాథమిక విధులలో చెప్పినట్లు దేశ భూములను, ప్రభుత్వ ఆస్తులను, ప్రభుత్వ భూములను సంరక్షించాలి అని ప్రాథమిక విధుల్లో మన భారత రాజ్యాంగంలో చెప్పబడింది. ఆ యొక్క విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఒక భారతదేశ పౌరునిగా మరియు ఒక అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా వెంకటగిరిలోని మరియు వెంకటగిరి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లోని ప్రజల యొక్క, అంటే కొంతమంది దేశభక్తి, సామాజిక స్పృహ ఉన్నటువంటి వ్యక్తుల యొక్క విన్నపం మేరకు, వారి యొక్క విజ్ఞప్తి మేరకు న్యాయపరమైనటువంటి మరియు చట్టపరమైనటువంటి అవగాహనను కల్పించాలి అన్న యొక్క మంచి ఉద్దేశంతో, బోనఫైడ్ ఇంటెన్షన్తో ఈ యొక్క న్యాయపరమైనటువంటి అవగాహనను దేశభక్తి, సామాజిక స్పృహ ఉన్న వ్యక్తులకు వారి యొక్క విన్నపం మేరకు నేను తెలియపరుస్తున్నాను. ఈరోజు వెంకటగిరిలో చాలామంది అడుగుతున్నారు, ఇటీవల డిస్ట్రిక్ట్ అంటే Tirupati district magistrate cum collector వారు వెంకటగిరిలోని సర్వే నెంబర్ రెండు వందల ఇరవై ఏడు హైఫెన్ టెన్ సంబంధించి జీరో పాయింట్ ఫోర్ ఎయిట్ సెంట్స్కు సంబంధించి డిస్ట్రిక్ట్ కలెక్టర్ వారు R C E two sixty six hyphen two thousand twenty three dated eleven twelve two thousand twenty three కింద ఒక ప్రొసీడింగు ఈ యొక్క సర్వే నెంబర్కి సంబంధించి ఇష్యూ చేసి ఉన్నారు. ఈ యొక్క ప్రొసీడింగ్లో డిస్ట్రిక్ట్ కలెక్టర్ వారు మరియు డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్ వారు వారి యొక్క సంతకాలతో ఈ యొక్క ప్రొసీడింగ్ను ఇష్యూ చేసి ఉన్నారు. ఈ యొక్క ప్రొసీడింగ్లో ఉన్నటువంటి లీగల్ వెలిడిటీని, లీగల్ యొక్క అవేర్నెస్ను ప్రజలకు తెలియపరచాలన్న ఒక ఉద్దేశంతో తెలుస్తున్నాను. ఈ యొక్క ప్రొసీడింగ్ అంతా కూడా క్షుణ్ణంగా అధ్యయనం చేసిన పిదట లీగల్గా దీని యొక్క అవేర్నెస్ ఏంటంటే, according to this proceeding, ఈ యొక్క ప్రొసీడ్ ఆధారంగా కనుక చూసినట్లయితే ఈ యొక్క సర్వే నెంబర్ అంటే రెండు వందల ఇరవై ఏడు పదిలోని జీరో పాయింట్ నలభై ఎనిమిది సెంట్లు సెంట్లకు సంబంధించి పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరం నుంచి ముప్పై పదకొండు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం వరకు ఈ యొక్క సర్వే నెంబర్కి సంబంధించి the real beneficiary అంటే నీరుపాక రామయ్య, ఆయన యొక్క కుమారుడు నీరుపాక పోలయ్య, ఆయన యొక్క కుమారుడు అంటే నీరుపాక రమణయ్య యొక్క మనవడు నీరుపాక పోలయ్య యొక్క కుమారుడు నీరుపాక రామకృష్ణయ్యకు, వీళ్ళ ముగ్గురు కలిసి గవర్నమెంట్తోనూ మరి ప్రభుత్వం వారు, అంటే ప్రభుత్వం వారు అంటే ఇక్కడ డిస్ట్రిక్ట్ కలెక్టర్ వారు మరియు రెవెన్యూ అధికారులు మరియు district registration, Gudur sub registration వారు మరియు సెటిల్మెంట్ అంటే ల్యాండ్ సెటిల్మెంట్ ఆఫీసరు, డైరెక్టరు వీళ్ళందరికీ సంబంధించి కూడా మరియు ఈ యొక్క ఆర్డర్లో చెప్ప చెప్పబడినట్లు పిటిషనర్స్ సంబంధించి పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం వరకు మన ఆంధ్రప్రదేశ్ గౌరవ హైకోర్టు నందు సుమారు ఏడు నుంచి ఎనిమిది సార్లు వ్రిట్స్ డబ్ల్యూఆర్ఐటిఎస్ వ్రిట్స్ అనేటివి ఫైల్ చేయడం కూడా జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క ఆర్డర్ అనుసారం రెండుసార్లు మన భారతదేశపు సర్వోన్నత న్యాయస్థానం అంటే సుప్రీంకోర్టులో కూడా ఒకసారి స్పెషల్ పిటిషన్స్ ఫైల్ చేయడం జరిగింది. అలాగే సివిల్ అపీల్ పిటిషన్ కూడా సుప్రీంకోర్టులో ఫైల్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క ఆర్డర్ అనుసారము గవర్నమెంట్ నుంచి అంటే రెవెన్యూ మరియు రిజిస్ట్రేషను మరియు సెటిల్మెంట్, ల్యాండ్ సెటిల్మెంట్ ఆఫీసర్స్ మరియు సెక్రటరేట్స్ నుంచి కూడా ఎన్నో రెఫరెన్స్ లెటర్స్ కూడా పలు దఫాలు కేవలం ఈ యొక్క సర్వే నెంబర్కి సంబంధించి ఎన్నో దఫాలు గవర్నమెంట్ వారి యొక్క ఉత్తర్వులు, అంటే ఉత్తర్వులు అంటే ఈ యొక్క లెటర్స్ మరి మెమోస్, ఆర్డర్స్ ఇవన్నీ కూడా కాగితాల రూపంలో జారీ చేయడం కూడా జరిగింది. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? పంతొమ్మిది వందల అరవై రెండో సంవత్సరం నుంచి ముప్పై పదకొండు రెండు వేల ఇరవై మూడునే కాకుండా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క కలెక్టర్ వారు ఇచ్చినటువంటి ఆర్డర్తో కలిపి అంటే పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం వరకు ఇలా గవర్నమెంట్ తరఫున ఎన్నో మెమోస్ రాతపూర్వకంగా ఇష్యూ చేయడం జరిగింది. అసలు ఈ యొక్క మొత్తం ఈ ఆర్డర్లో ఉన్నటువంటిది ప్రిసైజ్ మ్యానర్లో మనం తెలుసుకోవాలి అంటే, అంటే న్యాయపరమైనటువంటి అవగాహన ప్రజలు తెలుసుకోవాలంటే, ఎందుకంటే ఈ యొక్క న్యాయపరమైన అవగాహన ఎందుకు నేను తెలియపరుస్తున్నానంటే పబ్లిక్ పీస్ను, పబ్లిక్ ట్రాంక్విలిటీని సంరక్షించాలి అన్న యొక్క ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో ఈ యొక్క విషయాన్ని భారతదేశ ప్రజలకు తెలియపరుస్తున్నాం. పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో ఈ యొక్క సర్వే నెంబర్కి సంబంధించినటువంటి ఆ యొక్క భూమిని ప్రభుత్వం వారు నీరుపాక రామయ్య అనే ఒక వ్యక్తికి ఇష్యూ చేసి ఉన్నారు రైత్వారీ పట్టా కింద. యాక్చువల్గా అయితే ఈ యొక్క సర్వే నెంబర్ సంబంధించినటువంటి ల్యాండ్ ఈ యొక్క ఆర్డర్ ప్రకారం కనుక చూసినట్లయితే గ్రేజింగ్ పొరంబోకు ల్యాండ్, అంటే గవర్నమెంట్ ఈ యొక్క land exclusively belongs to the public property. అంటే అప్పట్లో ఇప్పుడు పంతొమ్మిది వందల అరవై రెండు సంవత్సరంలో చూసినట్లయితే మరి అప్పుడు మన వెంకటగిరి మున్సిపాలిటీగా లేదు, వెంకటగిరి గ్రామ పంచాయతీగా ఉన్నది. కాబట్టి అప్పుడు యొక్క గ్రామ పంచాయతీ యొక్క తీర్మానుసారం అప్పట్లో ఉన్నటువంటి సభ్యులు, పంచాయతీలో ఉన్న సభ్యులందరూ కూడా ఈ యొక్క సర్వే నెంబర్కు, ఈ సర్వే నెంబర్ ప్రస్తుతం ఉన్నటువంటి ఈ సర్వే నెంబర్లో నలభై ఎనిమిది సెంట్లు బస్ స్టాండ్ను ఆ యొక్క సర్వే నెంబర్లో నిర్మించాలని ప్రపోజల్ కూడా పెట్టి ఉన్నారు. దానికి సంబంధించి కలెక్టర్ వారి యొక్క ఉత్తర్వులు కూడా అప్పట్లోనే పదకొండు పదకొండు పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరము మరియు అప్పట్లోనే చెప్పి ఉన్నారు. కలెక్టర్ వారు కూడా దీన్ని అథెంటికేట్గా చేస్తున్నారు. కాబట్టి దీని యొక్క ఆర్డర్ ప్రకారం చూసినట్లయితే ఈ యొక్క land absolutely exclusively belongs to the public property. So తదనంతరము ఈ యొక్క ల్యాండు రమణయ్య దగ్గర నుంచి వాళ్ళ కొడుకు కుమారుడు కుమారుడు కూడా, అంటే ఆయన కుమారుడు నీరుపాక పోలయ్య కూడా గవర్నమెంట్ వారికి పలు దఫాలు రిప్రజెంటేషన్ పెట్టి ఉన్నారు. ఆ రిప్రజెంటేషన్ పెట్టిన తర్వాత ఈ ల్యాండ్ సెటిల్మెంట్ ఆఫీసరు మరియు ఈ నీరుపాక పోలయ్యకి మధ్య ప్రొసీడింగ్స్ జరుగుతున్నటువంటి తరుణంలో ఈ యొక్క నీరుపాక పోలయ్య కుమారుడు అయినటువంటి నీరుపాక రామకృష్ణయ్య పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో ఈ యొక్క సర్వే నెంబర్ సంబంధించినటువంటి భూమిని డాక్యుమెంట్ నెంబరు పద్నాలుగు సున్నా తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరంలో, అంటే ఒకటి పది పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో ఈ యొక్క భూమిని శ్రీ దామెర హరిబాబు మరియు శ్రీ గుజ్జర్లపూడి సురేష్ అనే వ్యక్తులకి రిజిస్టర్ అంటే డాక్యుమెంట్ దీని ప్రకారం చెప్తున్నాను, డాక్యుమెంట్ నెంబరు పద్నాలుగు సున్నా తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఆరు కింద అలినేట్ చేస్తున్నారు. దీని ప్రకారం కనుక ఈ యొక్క సర్వే నెంబర్కి సంబంధించిన భూమి గ్రామ పంచాయతీ ఆఫ్ వెంకటగిరికి చెందింది అనే దానికి ఈ యొక్క ఆర్డర్లోనే క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. అప్పట్లోని అంటే పంతొమ్మిది వందల డెబ్బై మూడో సంవత్సరంలో కలెక్టర్ వారు ఇచ్చిన ఆర్డి నెంబరు పదకొండు మూడు వందల యాభై రెండు హైఫెన్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డేటెడ్ పద్నాలుగు రెండు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఈ యొక్క సర్వే నెంబర్ సంబంధించినటువంటి జీరో పాయింట్ నలభై ఎనిమిది సెంట్ల భూమి గ్రామ పంచాయతీ పరిధి కింద ఉంటుందని వస్తుందని ఈ యొక్క భూమిని అంటే ఈ యొక్క ల్యాండ్ని అప్పట్లోనే బస్టాండు నిర్మించాలని చెప్పబడి ఉంది. Which is allotted for the construction of the bus stand అని కూడా క్లియర్గా ఈ ఆర్డర్లో ఉంది. కాకపోతే పంతొమ్మిది వందల తొంభై ఆరులో నీరుపాక రామకృష్ణయ్య ఈ యొక్క దామెర హరిబాబుకు మరియు గుజ్జర్లపూడి సురేష్కు డాక్యుమెంట్ నెంబర్ కింద ఇప్పుడు చెప్పినట్టు డాక్యుమెంట్ కింద అలినేట్ చేస్తున్నారు, అంటే పరాధీనం రిజిస్టర్ చేస్తున్నారు. ఇక్కడ అసైన్మెంటు మన ఆంధ్రప్రదేశ్ అసైన్మెంట్ యాక్ట్ అసైన్మెంట్ రూల్స్ ప్రకారము అప్పట్లోనే ఈ యొక్క సర్వే నెంబర్ సంబంధించినటువంటి ఈ యొక్క టోటల్ ఎక్స్టెంట్ సంబంధించినటువంటి ల్యాండ్ ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ అంటే section twenty two A one registration act పంతొమ్మిది వందల ఎనిమిది ప్రకారము ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ లిస్ట్ కింద వస్తుందో లేదో అని కూడా చూసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. ఒకవేళ అవి కనుక వచ్చినట్టయితే అప్పట్లోనే అంటే ఎప్పుడైతే ఈ యొక్క రైతువారి పట్టాను గవర్నమెంటు ఇచ్చిందో అప్పుడే ఆ యొక్క ప్రొహిబిటరీ ప్రాపర్టీ లిస్టును సంబంధిత తహసీల్దార్ వారు అప్పట్లోనే సంబంధిత సబ్ రిజిస్టర్ వారి యొక్క కార్యాలయానికి ఈ యొక్క ల్యాండ్ ప్రొహిబిటరీ ప్రాపర్టీ కింద వస్తుంది కాబట్టి ఎటువంటి రిజిస్టర్ చేయకూడదు, అంటే పరాధీనం అలినేట్ చేయకూడదు అని ఆ నోటిఫైడ్ అయినటువంటి ఆ యొక్క లిస్టుని సంబంధిత సబ్ రిజిస్టర్ కార్యాలయం వారికి తహసీల్దార్ వారు అంటే మండల రెవెన్యూ ఆఫీసర్ అప్పట్లో ఇప్పుడు తహసీల్దార్ అంటారు అప్పుడు అప్పుడు పంపించి ఉన్నారో లేదో అన్నది కూడా మనము తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఒకవేళ ఎవరైనా తెలుసుకోవాలి అనుకుంటే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ సమాచార హక్కు చట్టం ప్రకారము ఎవరైనా ప్రజలు అప్లై చేసుకొని ఆ యొక్క నోటిఫైడ్ లిస్టు పంపించున్నారో లేదో తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇది నేను చెప్పట్లా, చట్టం చెప్తుంది. రైట్ టు ఇన్ఫర్మేషన్ సమాచార హక్కు చట్టం ప్రకారం మనము తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వ ఆస్తులను ప్రభుత్వ భూములను సంరక్షించ సంరక్షించవలసినటువంటి బాధ్యత ప్రతి ఒక్క భారతదేశ పౌరుడి మీద ఉన్నది అని మన భారతదేశ రాజ్యాంగము క్లియర్గా ప్రాథమిక విధుల ఆధారంగా చెప్పబడింది. ఆ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క అవేర్నెస్ను తెలియపరుస్తున్నాము. తదనంతరము ఈ యొక్క వీరిద్దరే కాకుండా తర్వాత తదనంతరము ఈ యొక్క ఆర్డర్ అనుసారం ఆల్ ఆఫ్ సడన్ ఇంకొక పిటిషనర్ వచ్చాడు ఇక్కడికి. ఈ పిటిషనర్ ఒక రిప్రజెంటేషన్ చేసి ఈయన కూడా ఈ యొక్క సర్వే నెంబర్కి సంబంధించి ఈ యొక్క సర్వే నెంబర్ సంబంధించి హైకోర్టులో కూడా రిట్ వేస్తున్నారు. ఆ ఈ యొక్క ఆర్డర్ ప్రకారము Further, the registration authorities allowed the documents held executed in favor of the writ petitioner herein was kept to pending registration before sub registrar Gudur vide D O C document number P ముప్పై నాలుగు హైఫెన్ రెండు వేల పన్నెండు డేటెడ్ పద్నాలుగు ఐదు రెండు వేల పదహైదు. ఆల్ ఆఫ్ సడన్ ఈ యొక్క కె శ్రీనివాసులు అనే మరో వ్యక్తి కూడా ఇక్కడ ఇదే సర్వే నెంబర్ సంబంధించి కూడా మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఉన్నత న్యాయస్థానంలో ఒక రిట్ పిటిషన్ కూడా ఫైల్ చేసి ఉన్నారు. అంతేకాకుండా పలు రకాల రిట్లు వేసి ఉన్నారు. చిట్ట చివరిగా అంటే అల్టిమేట్గా ఈ యొక్క ఆర్డర్లో చెప్పబడినట్లు ఎవరైతే పిటిషనర్ ఉన్నారో, ఇక్కడ పిటిషనర్స్ ఈ ఆర్డర్ అనుసారం పిటిషనర్స్ ఇద్దరు వస్తున్నారు, దామెర్ల దామెర హరిబాబు మరియు కె శ్రీనివాసులు నాయుడు. బట్ ఈ యొక్క రిట్ పిటిషన్ ఈ ఆర్డర్లో ఉన్న దాని ప్రకారం ఈ యొక్క రిట్ పిటిషన్ ఫైనల్గా ఉన్న రిట్ పిటిషన్ తొంభై ఆరు పద్దెనిమిది రెండు వేల ఇరవై అంటే ఈ యొక్క రిట్టు మన ఆంధ్రప్రదేశ్ గౌరవ ఉన్నత హైకోర్టు న్యాయస్థానంలో ఫైల్ చేయబడినటువంటి రిట్టు ఇప్పుడు చదివింది. ఈ యొక్క రిట్టు ఆధారంగా మరియు ఈ రిట్లో హైకోర్టు వారు చెప్పిన ఆర్డర్స్ అనుసారము ఈ యొక్క రిట్లో ఉన్నటువంటి రెస్పాండెంట్స్ అంటే ప్రతివాదులైనటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు అంటే డిస్ట్రిక్ట్ కలెక్టరు మరియు డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసరు, వెంకటగిరి మండల రెవెన్యూ ఆఫీసరు, ఆర్డీఓ గూడూరు, వీళ్ళందరూ కూడా ఇంకా ఇంకా డిస్ట్రిక్ట్ రిజిస్ట్రారు అందరూ కూడా దీంట్లో ప్రతివాదులుగా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క రిట్ ఆధారంగా రిట్ యొక్క డైరెక్షన్స్ ఆధారంగా చేసుకొని ఆ యొక్క ఆర్డర్ని ఒబే చేయాలి అనే ఒక సదుద్దేశంతో పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై మూడున Tirupati district collector cum district magistrate వారు ప్రొసీడింగ్ ఇంత ఫస్ట్లో చెప్పినట్టు ప్రొసీడింగ్ ఇచ్చున్నారు. ఈ యొక్క ప్రొసీడింగ్ ఆధారంగా వీళ్ళు చెప్పబడింది ఏంటంటే ఈ యొక్క సర్వే నెంబర్లో అంటే రెండు వందల ఇరవై ఏడు పదిలో ఉన్నటువంటి జీరో పాయింట్ నలభై ఎనిమిది సెంట్లు ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ లిస్ట్ అంటే అండర్ సెక్షన్ ఇరవై A sub clause one of Registration Act పంతొమ్మిది వందల ఎనిమిది ప్రకారము ఈ యొక్క సర్వేకు సంబంధించిన ప్రాపర్టీ సర్వే నెంబర్ని ఆ యొక్క ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ లిస్ట్ నుంచి డిలీట్ అయినా చేయమన్నారు, లేదంటే డీ నోటిఫై అయినా చేయమన్నారు. ఎవరు? మన గౌరవ హైకోర్టు ఉన్నత న్యాయస్థానం వారు ఈ రెస్పాండెంట్స్ని. కాబట్టి ఈ సర్వేకు సంబంధించినటువంటి ఆ ఎక్స్టెంట్ అంటే విస్తీర్ణాన్ని డిలీట్ చేశారు. డిలీట్ చేశారు కానీ డీ నోటిఫై ఇక్కడ చేయలేదు. డీ నోటిఫై అనేదానికి లీగల్గా కానీ మనం ఆలోచన, డీ నోటిఫైకి లీగల్గా చాలా అర్థం ఉంటుంది. ఒక ప్రాపర్టీకి సంబంధ అంటే ఒక ప్రొహిబిటెడ్ ప్రాపర్టీకి సంబంధించి ఒక నోటిఫికేషను రెవెన్యూ అథారిటీసు సంబంధిత శాఖ వారు ఆ యొక్క ప్రాపర్టీ ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ కింద వస్తుందంటే ఆల్రెడీ నోటిఫై చేసి ఉండాలి. అలా నోటిఫై చేసి ఉన్నదాన్ని డీ నోటిఫై చేయాలని అర్థము ఈ యొక్క డీ నోటిఫై అంటే. కాకపోతే ఇక్కడ డిలీట్ చేస్తున్నారు. ఎనీహౌ గవర్నమెంట్ వారు కోర్టు ఆర్డర్ని ఇక్కడ ఒబే చేశారు. అంతేకాకుండా ఈ యొక్క ప్రొసీడింగ్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ వారు ఇచ్చినటువంటి ప్రొసీడింగ్లో చివరిగా ఒకసారి నేను చదువుతాను. దేశభక్తి, సామాజిక స్పృహ, ప్రభుత్వ ఆస్తులను, ప్రభుత్వ భూములను సంరక్షించాలి అన్న సదుద్దేశంతో ఉన్నటువంటి భారతదేశ పౌరులకి నేను ఈ యొక్క ఆర్డర్లో ఉన్నటువంటి చివరి కన్క్లూజన్ చదువుతాను. This order does not confer any right to the petitioner. అంటే ఈ యొక్క ఈ యొక్క పిటిషనర్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఆ వ్యక్తికి ఈ యొక్క order does not confer any right, ఎటువంటి హక్కుని ఇవ్వదు. రిగార్డింగ్ టు the title అంటే ఆ యొక్క ప్రాపర్టీకి సంబంధించిన టైటిల్కి ఎటువంటి హక్కుని ఇవ్వదు. ఎప్పుడు? And notice that notice that that order అంటే ఈ order that order was obtained by the misrepresentation or suppressing the facts or on the basis of the false records is liable for the cancellation and liable for the criminal prosecution against the persons who are found responsible for that for this act. అంటే దీని అర్థం ఏంటంటే ఈ యొక్క ఆర్డర్ ఇస్తున్నారు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ వారు ఆర్డర్ ఇస్తున్నారు. ఆర్డర్లు ఇస్తూ చివరిగా చెప్పుకున్నారు, ఈ యొక్క ఆర్డర్ ఇచ్చేదానికి ఎవరైనా సరే, అది ఎవరైనా కావచ్చు, ఏదైనా ఆ పిటిషనర్ అయినా కావచ్చు, లేదంటే రెస్పాండెంట్స్ రెస్పాండెంట్స్ అయినా కావచ్చు, రెస్పాన్స్ అంటే ఇక్కడ తెలుసు అధికారులు వారు ఎవరైనా సరే మిస్ రిప్రజెంటేషన్, మిస్ అంటే తప్పు తప్పుగా రిప్రజెంట్ చేసినా, లేదంటే సప్రెసింగ్ ఫ్యాక్ట్స్, సప్రెస్ అంటే చెప్పవలసిన విషయాల్ని చెప్పకుండా సప్రెస్ చేయడం అంటే మరుగున పెట్టడం, అలా చేసిన on the basis of the false records అంటే ఏమైనా తప్పుడు ధృవీకరణ పత్రాలు కనుక గతంలో, ఎందుకంటే ఇక్కడ నేను చెప్తే ఎన్నో రెఫరెన్స్ రెఫరల్స్ ఇక్కడ జరుగుంటాయి, లెటర్స్ ఇంచుమించు ఇక్కడ నలభై ఐదు ఉన్నాయి మొత్తం, ఇక్కడ నలభై ఐదు ఉన్నాయి. ఇక్కడ రెఫరెన్స్ లెటర్స్ ఈ నలభై ఐదు చాలా జరుగున్నాయి రెఫరెన్స్. ఎన్నో దఫాలు అధికారులు రెఫరెన్స్ లెటర్స్ ఇచ్చినారు. ఆ వాటిలో కనుక ఎటువంటి ఫాల్స్ రికార్డ్స్ ఉన్నా, మ్యానిపులేట్ చేసున్నా, అలా అంటే బేస్ అది ఫాల్స్ రికార్డ్స్ ఉంటే ఈ యొక్క order liable to be cancel cancel అవుతుందని చెప్పున్నారు. అంతేకాకుండా liable for the criminal prosecution, అలా కనుక ఆ తప్పుడు పద్ధతులు ఫాల్స్ రికార్డ్స్ అలాంటి కనుక సెక్యూర్ చేసి ప్రొడ్యూస్ చేసి చేసినట్లయితే వాళ్ళు క్రిమినల్ ప్రాసిక్యూషన్ కూడా అంటే శిక్షానికి శిక్షకి అర్హులని కూడా, శిక్ష అనకూడదు, ప్రాసిక్యూషన్ అంటే వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేసేదానికి కూడా ఇక్కడ బాధ్యులు అవుతారని కూడా చెప్పబడింది. అంతేకాకుండా ఇక్కడ చిట్ట చివరిగా చిట్ట చివరిగా చెప్పున్నారు ఇక్కడ, Any appeal against this order lies with the Commissioner of Appeals care of Chief Commissioner of Land Administration of A P Mangalagiri within ninety days according to the circular order. కాబట్టి ఈ ఆర్డరు డిస్ట్రిక్ట్ కలెక్టర్ వారు ఇచ్చున్నారు. బట్ నైంటీ డేస్లో తొంభై రోజుల లోపల ఇష్యూ చేసిన జారీ చేసిన రోజు నుంచి తొంభై రోజుల లోపల Chief Commissioner of Land Administrator of A P Mangalagiri వారి వద్ద కూడా అప్పీల్ కూడా చేసుకోవచ్చు అనేటువంటి హక్కును కూడా ఇక్కడ కల్పిస్తున్నారు. కాబట్టి ఈ ది ఆర్డర్లో ఉన్నటువంటి మొత్తం ప్రిసైజ్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఆందోళన చెందవద్దు, వర్రీ కావద్దు. చట్టాలు న్యాయాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి. న్యాయస్థానాలు ఏదైనా సరే మనకి ప్రతిరోజు ఒక భారతదేశంలో ఉన్నటువంటి పౌరుడుకు భారత రాజ్యాంగానుసారం ఇవ్వబడినటువంటి ప్రాథమిక హక్కులు ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరి చేతనైనా ఏ అధికార యంత్రాంగం చేతనైనా సరే ఎటువంటి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి చేతనైనా సరే ఒక భారతదేశ పౌరుని యొక్క ప్రాథమిక హక్కు ఉల్లంఘనకు గురి కాబడితే అటువంటి ప్రాథమిక హక్కులను పరిరక్షించేటువంటి బాధ్యతను, న్యాయపరమైనటువంటి బాధ్యతను సంబంధిత హైకోర్టు అంటే ఆ రాష్ట్ర హైకోర్టు వారు ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ ప్రకారము, లేని పక్షంలో ఆర్టికల్ థర్టీ టూ ప్రకారము మన భారతదేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు వారు రిట్స్ ఆధారంగా అటువంటి ప్రాథమిక హక్కులను ప్రొటెక్ట్ చేస్తారు. అంతేకాకుండా మన భారత రాజ్యాంగంలో చెప్పబడినట్లు, కనపరిచినట్లు ప్రాథమిక విధులు, each and every citizen of the India we have to protect the public properties and public assets. ప్రతి ఒక్క భారతదేశ పౌరుడు తన విద్యుక్త ధర్మంగా ప్రభుత్వ ఆస్తులను, ప్రభుత్వ భూములను కాపాడాలి, సంరక్షించాలి అని మన భారత రాజ్యాంగం ప్రాథమిక విధుల ఆధారంగా మనకి తెలియపరుస్తుంది. కాబట్టి ఈ యొక్క సర్వే నెంబర్కి సంబంధించినటువంటి ఆ యొక్క ఎక్స్టెంట్ అంటే zero point four eight cents. ఎందుకంటే ఈ యొక్క ఆర్డర్ అనుసారము మనకి అంటే సంబంధిత శాఖ అధికారులకు, అంటే ఈ శాఖ అధికారికి ఎందుకంటే ఈ యొక్క ఆర్డర్లో స్టార్టింగ్లో కనుక చూసినట్లయితే స్టార్టింగ్లో చూసినట్లయితే అంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఉన్నటువంటి ఈ రెఫరల్ నెంబర్ ప్రకారం ఆర్డీ నెంబరు పదకొండు మూడు వందల యాభై రెండు పంతొమ్మిది వందల డెబ్బై మూడు అప్పట్లో డిస్ట్రిక్ట్ ఆ యొక్క రెఫరల్ నెంబర్ ప్రకారం డిస్ట్రిక్ట్ కలెక్టర్, జాయింట్ కలెక్టర్ వారు ఇచ్చిన రెఫరల్ ప్రకారము ఈ యొక్క ఎక్స్టెంట్ భూమి అంటే ఈ యొక్క విస్తీర్ణంలో ఉన్న భూమి వెంకటగిరి గ్రామ పంచాయతీ కిందకి వస్తుందని అప్పట్లోనే ఈ యొక్క ల్యాండ్ను, భూమిని బస్ స్టాండు అక్కడ నిర్మించాలని ఆ యొక్క ల్యాండ్ని అలాట్ కేటాయించినట్లు కూడా గవర్నమెంట్ వారు అంటే అప్పుడు కలెక్టర్ వారు మరియు పంచాయతీ వారు తీర్మానం చేసుకున్నారు. ఒకవేళ అంటే ఇక్కడ అప్పీల్ ఉంది, మనం అప్పీల్ చేసుకోమని చెప్పి ఆర్డర్లో చెబుతున్నారు. ఒకవేళ సంబంధిత శాఖ అధికారులు అంటే ఇప్పుడు గ్రామ పంచాయతీ తదనంతరము మనం ఇప్పుడు మన వెంకటగిరి మున్సిపాలిటీ అయింది కాబట్టి ఏ శాఖ అధికారుల కింద వస్తుందో మీరు మీరు ఒకసారి రెవెన్యూ కింద వస్తుందా లేదంటే ఒకసారి చర్చించుకొని, చర్చించడం మీన్స్ అంటే రికార్డులన్నీ వెరిఫై చేసి కీన్ అండ్ స్క్రూటినైజ్ చేసి కీన్ అబ్జర్వేషన్ చేసి పాత రికార్డులన్నీ కూడా వెరిఫై చేసి ఒకవేళ ఇది ఈ యొక్క సర్వే నెంబర్ సంబంధించిన భూమి ప్రభుత్వ భూమి కింద వస్తుంది అని అధికారులు కనుక అంటే సంబంధిత శాఖ అధికారులు కనుక భావించి భావించినట్లయితే ఈ యొక్క ఆర్డర్ అనుసారము తొంభై రోజుల లోపల Chief Commissioner of Land Administrator Andhra Pradesh మంగళగిరిలో మనము మనమంటే అధికార సంబంధిత అధికారులు అప్పీల్ చేసుకోవచ్చు. లేని పక్షంలో ఈ యొక్క ప్రాథమిక విధుల ఆధారానుసారము ప్రభుత్వ భూములను, ప్రభుత్వ ప్రభుత్వ ఆస్తులను భారతదేశ పౌరుడు పరిరక్షించాలి, సంరక్షించాలని చెప్పబడింది. కాబట్టి దేశం మీద, దేశభక్తి ఉన్న వ్యక్తుల మీద మరియు సామాజిక స్పృహ, సామాజిక బాధ్యత, ప్రభుత్వ ఆస్తులను సంరక్షించాలని ఏ ఒక్క భారతదేశ పౌరుడైనా సరే మీరు భావించుకున్నట్లయితే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిల్ ద్వారా కూడా మనం పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అంటే పబ్లిక్ పిల్ కూడా ఫైల్ చేసుకునేదానికి కూడా మనకి భారత రాజ్యాంగము మనకి హక్కు ఇస్తుంది. ఆ హక్కు ఆధారానుసారం కూడా ఒకవేళ ప్రభుత్వ ఆస్తి కనుక అయితే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కూడా మూవ్ చేసుకోవచ్చు. అంటే ఈ ఆర్డర్ అనుసారం, ఎందుకంటే లాస్ట్ ఇక్కడ చెప్పున్నారు, క్లియర్ కట్గా చెప్పున్నారు. కాబట్టి దీన్ని ఆధారంగా చేసుకొని లీగల్గా అవేర్నెస్ తేవాలి, భారత రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలనే సదుద్దేశంతో, ప్రతి ఒక్కరికి కూడా చట్టపరమైన న్యాయపరమైన అవగాహన కల్పించాలనే మంచి ఉద్దేశంతో ఈ యొక్క ఆర్డర్ అనుసారము అంటే కొంతమంది సామాజిక స్పృహ ఉన్న వ్యక్తులు, నైతిక బాధ్యత ఉన్న వ్యక్తుల యొక్క విజ్ఞప్తి మేరకు ఈ యొక్క న్యాయపరమైనటువంటి అవగాహనను సోషల్ మీడియా పరంగా చెబుతున్నాను. ఎందుచేతనంటే ఎందుకు ఇది కూడా సోషల్ మీడియా ద్వారా నేను చెబుతున్నానంటే, ఫిబ్రవరి అంటే ఈ సంవత్సరం ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఆదివారం ఆ రోజు ఒక రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి ఒక అధికారి ఆ రోజున అంటే నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగున ఆ యొక్క సర్వే నెంబర్ దగ్గరికి వచ్చి అతను సోషల్ మీడియా పరంగా తన నోటి మాటల ద్వారా అంటే ఓరల్ స్టేట్మెంట్ ద్వారా చెప్పేసి వెళ్ళారు. కాబట్టి అందులో భాగంగా ఆ యొక్క విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ విషయాన్ని కూడా అంటే ప్రజలకు అవగాహన కల్పించాలి, న్యాయపరమైన అవగాహన, చట్టపరమైనటువంటి అవగాహన చైతన్యవంతులు చేయాలన్న ఉద్దేశంతో ఈ విషయాన్ని, న్యాయపరమైన విషయాన్ని సోషల్ మీడియా పరంగా తెలియపరుస్తున్నాను. కాబట్టి ప్రతి నేను చెప్పినటువంటి ప్రతి విషయం కూడా అన్నీ కూడా ఈ యొక్క ఆర్డర్లో ఉన్నటువంటి అంశాల ఆధారంగానే నేను సోషల్ మీడియా పరంగా తెలియపరుస్తున్నాను. ప్రతి ఒక్క భారతదేశ పౌరుని కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much one and all.